Subscribe to my channel. And also press this bell icon.
Bombay కంటే పూనానే మంచిది. టైం కూడా వేస్ట్ కాదు, టైం వేస్ట్ కాదు.
తెలుగుదేశం పార్టీ దాదాపు కడప జిల్లాలో ఎప్పుడూ కష్టకాలంలోనే ఉంది.
గౌరవనీయులు వీరసింహారెడ్డి గారు తెలుగుదేశం పార్టీలోకి చేరటము అందరికీ సంతోషము. అయితే నిన్న ఆయన ఒక ప్రెస్ మీట్లో కష్టకాలంలో, తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ప్రవీణ్ కుమార్ రెడ్డి పనిచేసినారు కాబట్టి ఆయనకు టికెట్ ఇచ్చినారు, ఆయన గెలుపు కోసం నేను కృషి చేస్తానని చెప్పటము తెలుగుదేశం పార్టీలో ఉండే సీనియర్ నాయకులకు, వరదారెడ్డి గారు అయితేనేమి, lingareddy గారు అయితేనేమి, ప్రభాకర్ రెడ్డి గారు అయితేనేమి, నేను కూడా చాలా రోజుల నుంచి పార్టీలో పనిచేస్తున్నాను. నేను కూడా తెలుగుదేశం పార్టీ టికెట్ ముస్లిం మైనార్టీల కింద కేటాయించండి కూడా నేను కూడా అడగటం జరిగింది. ఎవరికి టికెట్ వచ్చినా అందరం కలిసికట్టుగా చేసుకోవాలా, ప్రొద్దుటూరు సీట్ను కైవసం చేసుకోవాలా, తెలుగుదేశం పార్టీని గెలిపించాలనే ఆలోచనతో అందరం కూడా పనిచేస్తూ ఉన్నాము. ప్రవీణ్ కుమార్ రెడ్డికి ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు lingareddy గారిని తీసేసి, lingareddy గారు ఎంతో కాలం 40 ఏళ్ల నుంచి తెలుగుదేశం పార్టీలో పార్టీ పుట్టినప్పటి నుంచి ఉంటారు. ఆయన ఒకసారి ఎమ్మెల్యే 4 సార్లు పోటీ చేసినారు, 2 సార్లు జిల్లా అధ్యక్షుడిగా పనిచేసినారు. అందరికీ కష్టాలు వస్తాయి, కష్టకాలం అనేది పార్టీకి వస్తుంది, మనుషులకు వస్తాయి. వీరశివారెడ్డి గారికి మరి ఎవరు చెప్పినారో ఏమో, ప్రవీణ్ రెడ్డి గారికి టికెట్ కేటాయించినారు, నేను ఆయన గెలుపు కోసం కృషి చేస్తానని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయోమయ పరిస్థితికి పోయే పరిస్థితులు ఈరోజు ప్రొద్దుటూరులో నెలకొల్పడం జరిగింది. మేమేం చెప్తున్నామంటే, అధిష్టానము ఇంతమంది పెద్ద లీడర్లను, పాత లీడర్లను ఎవరికి చెప్పకుండా టికెట్ కేటాయించడం అనేది ఏం జరగలేదు. మేము కూడా పార్టీలో విచారించినాం. పార్టీ టికెట్ ఇచ్చేటప్పుడు అందరినీ కూర్చోబెట్టి మాట్లాడే టికెట్ ఇస్తాము, కేటాయిస్తాము, మీరు అందరూ కలిసికట్టుగా పనిచేయండి అని చెప్తా ఉన్నారు. మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, ఈ మాదిరిగా ఎవరికంటే వాళ్ళు టికెట్ మాకే మాకే అని ఫ్లెక్సీలు వేసుకోవడము, పాంప్లెట్ పంచుకోవడము, దీనివల్ల అయోమయ పరిస్థితి వస్తుంది. అంతర్గత విభేదాలు పార్టీలోనే ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అందరూ టికెట్ ఎవరికన్నా ఏనేయండి, అందరూ కలిసి పనిచేస్తాము, ఆయన గెలుపు కోసం కృషి చేస్తాము. ఈరోజు వీరసింహారెడ్డి గారు ఒక స్టేట్మెంటు, రేపు ఇంకొకళ్ళు ఒక స్టేట్మెంట్, రేపు ఇప్పటికే చాలామంది టికెట్ ఆశిస్తూ ఉన్నారు. సార్ మరి ఇంతవరకు ఎవరికి అలాట్మెంట్ చేయలేదు, కేటాయించలేదు, టికెట్ అనౌన్స్మెంట్ కూడా చేయలేదు. మేము ఎవరికైనా సరే తెలుగుదేశం పార్టీలో మా వాళ్ళందరికీ మేము ఒకటే చెప్పుకుంటున్నాము, మేమందరము కలిసికట్టుగా ఉన్నాము, ఉంటాము. తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి గెలుపు కృషి చేస్తాము. సార్ ఎవరికి ఇస్తే వాళ్లకు మేము ఖచ్చితంగా చేస్తాము. అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మాట ఫలానా వాడికే ఫలానా వాడికే అని చెప్పడం వల్ల తెలుగుదేశం పార్టీలో ఉండే కార్యకర్తలందరూ మనోభావాలు దెబ్బతింటాయని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇంకొకసారి అట్లా పేర్లు ప్రకటించకుండా ఉంటే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
కడప జిల్లాలో ప్రొద్దుటూరు నియోజకవర్గంలో జిల్లాలో అన్ని నియోజకవర్గాల కంటే కూడా చాలా బలంగా ఉంది. ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ముఖ్యంగా సామాజిక వర్గాలు, కొత్త ఓటర్లు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, బీసీ వర్గాలు, ముఖ్యంగా మైనార్టీలు, బీసీలు, అన్ని రకాలైనటువంటి సామాజిక వర్గాలు ఉండి తెలుగుదేశం పార్టీకి 23 నుంచి కూడా బాగా అనుకూలంగా ఉండి ఇక్కడ అభ్యర్థి గెలవడానికి కావాల్సినటువంటి రాజకీయ, సామాజిక, స్థానిక పరిస్థితులన్నీ కూడా ఉన్నాయి. అయితే కొన్ని కారణాల వల్ల ఈ అభ్యర్థులు మార్పు వల్ల విజయావకాశాలు దెబ్బతిన్నాయి. అంటే అభ్యర్థులు మార్చడం అంటే పార్టీ కావాలని అభ్యర్థులను మార్చదు, అప్పటికి ఆ రోజు ఉండేటువంటి పరిస్థితులను ఆధారంగా అభ్యర్థులను మార్చాల్సి వచ్చింది.
పరిస్థితులు.
అదే కారణం ఏదైనా కూడా దానివల్ల కొంత నష్టం జరిగింది. ఇప్పుడు వీరశివారెడ్డి ఆయన పార్టీలో చేరినాడు. చేరి 24 గంటలు కాకముందే కడపలో శ్రీనివాసరెడ్డి ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్లో పక్కన శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, తర్వాత వచ్చేసి ప్రవీణ్ కుమార్ రెడ్డి కూడా ఉన్నాడు. ప్రవీణ్ కుమార్ రెడ్డికి టికెట్ కేటాయించినారు, ఆయన గెలుపుకు కృషి చేస్తామని చెప్పి ఆయన జిల్లా హెడ్ క్వార్టర్స్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాడు. మేము ఒకటి అడుగుతున్నాం, అయ్యా వీరశివారెడ్డి గారు, అభ్యర్థులను నిర్ణయించేది, ప్రకటించేది నీ అధికార పరిధి కాదు, ఇది నీ పని కాదు, నీ పరిధి కాదు, నీకు సంబంధించినటువంటి విషయం కాదు.
నువ్వు చేరే 24 గంటలు కాదా, నువ్వు ఒక నియోజకవర్గానికి అభ్యర్థిని సభాముఖంగా పబ్లిక్గా ప్రకటించడం దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తీవ్రంగా కాదు, తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది అంటే ఉండే గందరగోళం చాలదని, ఉండే సమస్యలు చాలామని, ఉండే వర్గాలు చాలామని, ఉండే వాళ్ళు అడిగే వాళ్ళు టికెట్ అడిగే వాళ్ళు చాలు అని చెప్పి మళ్ళీ మధ్యలో నువ్వు కొత్తగా ఒకరిని వచ్చి నువ్వు ఆ గందరగోళాన్ని, ఆ యొక్క సమస్యను పెద్దది చేస్తున్నావు. నువ్వు మర్చిపోతున్నావు. నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ప్రొద్దుటూరులో ఉన్నా. నేను కూడా టికెట్ ఆశిస్తున్నా. తర్వాత సురేష్ నాయుడు గారు కూడా ఆశిస్తున్నారు, ప్రవీణ్ రెడ్డి ఆశిస్తున్నాడు, ముక్తారు మైనార్టీ నుంచి ఆశిస్తున్నాడు, ప్రభాకర్ రెడ్డి 2 సార్లు ఎక్స్ ఎంపీపీ, ముక్తారు 2 సార్లు మున్సిపల్ చైర్మన్.
నేను కూడా
ఎవరేం తక్కువ లేరు, అందరూ కూడా జాస్తి మనుషులే ఉన్నారు. పార్టీ కోసం రకరకాలుగా పోగొట్టుకునేటువంటి వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి 3 ఏళ్ల కిందట వచ్చినాడు పార్టీలోకి, కరోనా టైంలో ఇన్ఛార్జిగా వచ్చాడు, అంతకుముందు పార్టీలో లేడు. సరే, నువ్వు 3 ఏళ్ళ మంచి కష్టకాలంలో పనిచేస్తా అంటే చేయని ఎవరు తన్నారు? నేను 37 ఏళ్ళ మంచి పనిచేస్తాను. 85 నుంచి, 85వ సంవత్సరం నుంచి ఈ క్షణం వరకు మధ్యలో 2 సంవత్సరాలు తప్ప నేను
2 సంవత్సరాలు వేరే పార్టీలు చేరలే,
2 సంవత్సరాలు తెలుగుదేశం వచ్చింది, 82లో వచ్చింది, 4 సార్లు పోటీ చేసిన. 2099లో కేవలం 2000తో ఓడిపోయినా. ఇండిపెండెంట్ అభ్యర్థి రమణాడికి 20,000 చిల్లర వచ్చినాయి. 2004లో బీజేపీకి అలయన్స్ వేస్తే నేను ఇండిపెండెంట్గా 16,000తో ఓడిపోయినా. 4 పోటీల్లో తెలుగుదేశం ఓట్లు 3గా చెల్లిపోయినాయి. 2009లో 16,500తో నేను గెలిచిన.
జిల్లాలో ఒక్కడే.
జిల్లాలో నేను ఒక్కనే గెలిచిన. ప్రజారాజ్యం పార్టీకి 22,000 వచ్చినాయి. ప్రజారాజ్యం పార్టీ లేకపోతే నాకు 30,000 మెజార్టీ వచ్చిండేది. జగన్మోహన్ రెడ్డి కూడా 3,000 మైనస్.
తెలుగుదేశం ఓట్లు వచ్చినాయి.
294 మంది ఎమ్మెల్యేలు, 38 మంది ఎమ్మెల్యేలు గెలిచినారు. అంటే ఇప్పుడు 175లో 23 మంది ఏ విధంగా గెలిచినారో ఆ రోజు నేను గెలిచినప్పుడు తెలుగుదేశానికి ఎదురుగాలి 294 మందిలో 38 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే ఈ జిల్లాలో నేను ఒకరిని గెలిచిన. అప్పుడు 6 ఏళ్ళు జిల్లా పార్టీ అధ్యక్షుని సమైక్య జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు. ఇప్పుడు 3 ఏళ్ళు జిల్లా పార్టీ అధ్యక్షుని. నిన్న పోటీ చేసింది నేనే,
19
2019లో పోటీ చేసింది కూడా నేనే. ఈ టెటోలందరినీ పెట్టుకొని ఇప్పుడు సురేష్ నాయుడు వాళ్ళు ఎప్పటి నుంచి ఉన్నారు? వాళ్ళు 35 ఏళ్ళ నుంచి పార్టీలో ఉన్నారు. జిల్లానంతా కష్టకాలంలో వాళ్ళు కాపాడలే, రమేష్ నాయుడు గారు కాపాడలే, వాళ్ళ కుటుంబం కాపాడలే, రాజకీయాల్లో లేరా వాళ్ళు? ఒకరికంటే ఒకరు చాలా జాస్తి మనుషులు, చాలా త్యాగాలు చేసిన వాళ్ళు, డబ్బులు పోగొట్టుకునే వాళ్ళు, వ్యాపారాలు పోగొట్టుకునే వాళ్ళు, మనుషులు పోగొట్టుకునే వాళ్ళు, ఆస్తులు పోగొట్టుకునే వాళ్ళు, అప్పులు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
త్యాగాలు చేసిన వాళ్ళు.
ఇది ఈ విధంగా ఎవరంటే వాళ్ళు కొత్తగా పార్టీలోకి వచ్చి అభ్యర్థులు ప్రకటిస్తారంటే మాత్రం ఇది మంచి పద్ధతి కాదు. నేను ఒకటే అడుగుతున్నా, ఏం మేమందరం స్టేజ్ మీద ఉండేవాళ్ళము, సురేష్ నాయుడు మేము నియోజకవర్గాన్ని కాపాడలేదా? నేను నియోజకవర్గాన్ని కాకుండా జిల్లానంతా కాపాడినా కదా. అప్పుడు 10 నియోజకవర్గాలను 6 ఏళ్ళు కాపాడినా, ఇప్పుడు 7 నియోజకవర్గాలు. ఇది తీవ్రమైన విషయము, ఇది చాలా తీవ్రాతి తీవ్రమైనటువంటి విషయము. ఎవడంటే వాడు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు కొత్తగా పార్టీలోకి వచ్చి ఈ విధంగా అభ్యర్థులు ప్రకటించి మేము గెలిపిస్తాం, నువ్వు గెలిపిస్తావంటే అంటే మాతో పర్లేదా, మేము లేకుండానే నువ్వు గెలిపిస్తావా? ఏమదే మాట్లాడుతుంది? ఒక్కటే చెప్తున్నాం, లోకేష్ గారి టికెట్ అయినా అచ్చెన్నాయుడు గారి టికెట్ అయినా కూడా ప్రకటించేది చంద్రబాబు నాయుడు గారే. అట్లాంటిది నువ్వు చెప్పినట్టు పోర్లిట్ బ్యూరో సమక్షంలో వీరసింహారెడ్డి చెప్పినాడు. వీరసింహారెడ్డి ప్రొద్దుటూరుకు ప్రవీణ్ కుమార్ రెడ్డి అభ్యర్థిని ప్రకటిస్తా అంటే కమలాపురానికి ఆయనే నేను క్యాండిడేట్ ప్రకటించుకోవచ్చు కదా, ఏమి లేట్ ఎందుకు వల్ల? అంతే కదా. నన్ను ఎవరో మా ప్రవీణ్ కుమార్ రెడ్డి పొద్దుడు అంటావు, నువ్వే కమలాపురానికి నేనే క్యాండిడేట్ ప్రకటించుకుంటే పోలే.
అంటే
చెప్పకుండా జిల్లా అధ్యక్షుడికి చెప్పకుండా వీరసింహారెడ్డి కొన్ని చెప్తారా? పార్టీ అధిష్టాన వర్గం చర్య తీసుకుంటుంది.
మీరు తెలియజేశారు
మీరు చర్య చేసేది అదే, మేము తెలియాల్సిన పని లేదు. ఆల్రెడీ టీవీలలో పేపర్లో ప్రతి ఒక్కటి వచ్చినా కదా, అది ఆటోమేటిక్గా పేపర్లో టీవీలో వచ్చేది గంటల నిమిషాల్లో అధిష్టాన వర్గానికి పోతూ ఉంటుంది, వాళ్ళు చర్య తీసుకుంటారు.
జిల్లా అధ్యక్షునిగా మీరు.
నేను ఎందుకు చెప్తున్నా అంటే వీరసింహారెడ్డి లాంటి వాళ్ళు కొత్తగా పార్టీలోకి వస్తే పార్టీకి ఉపయోగపడాలి. ఇట్లా స్టేట్మెంట్ ఇచ్చి పార్టీకి నష్టం తెచ్చే పనులు చేయకూడదు ఎవరు కూడా. ఇది చాలా తీవ్రమైన విషయం. ఇది మేమేం కావాలా, 3 సంవత్సరాల నుంచి కష్టపడినాడంటే మేము ఏం కావాలా? 37 సంవత్సరాల నుంచి నేను చెప్తాను కదా, ఎవరి టికెట్ అయినా కూడా అచ్చెన్నాయుడు గారు కానీ లోకేష్ గారి టికెట్ కూడా చంద్రబాబు నాయుడు గారే ప్రకటిస్తారు. మిగతా వాళ్ళకి ఎవరికి అధికారం లేదు.
అందరం కొంచెం.
ఒకవేళ అధిష్టాన వర్గం నిర్ణయించి జిల్లా పార్టీగా మాకు సమాచారం ఇస్తే మేము చెప్తాం తప్ప రాష్ట్ర పార్టీ నిర్ణయం లేనిది, చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం లేనిది ఏమీ చెప్పము. గుర్తుపెట్టుకోవాలా, 37 ఏళ్ళ మంచి, 40 ఏళ్ళ మంచి పార్టీ పుట్టినప్పటి నుంచి కళ్ళ తిప్పలు పడినటువంటి వాళ్ళు, నాయకులు, టికెట్లు అడిగే వాళ్ళు, కార్యకర్తలు, ఓటర్లు, అభిమానులు ఎంతోమంది ఉండగా ఇటువంటి స్టేట్మెంట్ రావడం దురదృష్టకరమైన విషయం, చాలా తీవ్రమైన విషయం. దీన్ని ఖండిస్తున్నాం. ఇందులో 1% కూడా వాస్తవం లేలేదు.
తర్వాత ఒకటి జిల్లా.